ఇప్పుడు మనం వచ్చేసి కోదండ రామస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడనే మనకు Flooting Stone కూడా ఉంటుంది. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి అయితే చూద్దాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసి Rameswaram బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తుంది మొత్తం Rameswaram బస్ స్టాప్. ఇక్కడ నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఐలాండ్ ఉంటుంది. ఆ ఐలాండ్ నుంచే మనకు రాముడు వచ్చేసి రామసేతుని అయితే నిర్మించాడు. ఆ ప్లేస్కి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఒకప్పుడు ఏంటంటే రోడ్ అయితే లేకుండేనట. తర్వాత తర్వాత ఈ రోడ్ అయితే వేసిర్రు. మనకు 1964లో సునామీ అయితే వచ్చింది. సునామీ వచ్చినప్పుడు ఇక్కడ ప్రాంతం మొత్తం కొట్టుకుపోయిందట. ఇగో చూడండి, ఐలాండ్ వచ్చేసి అక్కడన్నది. మనకు రోడ్ అయితే వేసిర్రు. కనెక్టివిటీ అయితే చాలా బాగుంది. అయితే మీకు ఏంటంటే సునామీ వచ్చినప్పుడు ఇక్కడ Danushkodi ఈ ప్రాంతం మొత్తం, ఈ సిటీ, ఈ గ్రామం ఇది మొత్తం ఏంటంటే కాలగర్భంలో కలిసిపోయింది. ఇక్కడ ఉన్న జనాభా కూడా అందరు చచ్చిపోయారు. ఆల్మోస్ట్ ఒక 1800 మంది చనిపోయారట. ఇక్కడ ఉన్న గ్రామాలు అన్నీ నేలమట్టం అయిపోయినాయి. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఈ రాముని నిలయం ఒక్కటే చెక్కు ఎదరలేదట. అంత పెద్ద సునామీ వచ్చినా అలానే ఉందట. ఇగో అటు సైడ్ రైట్ సైడ్ చూడండి, ఇగో రాముని క్షేత్రం అయితే మనకు కనబడుతుంది. మన వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేద్దాం. ఇక ఇగో చూడండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగో టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఉన్నది చూడండి. అంత పెద్ద తుఫాన్ వచ్చినా అన్ని నేలమట్టమైనాయి, కానీ ఈ రాముని నిలయం మాత్రం అలానే ఉందన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, వీరితో పాటు మనకు హనుమంతుడు, విభీషణుడు కూడా ఇక్కడ కొలువై అయితే ఉన్నారు. అందరి ఉన్నాయి అన్నట్టు ఇలా. విభీషణుడు వచ్చేసి మనకు రావణాసురుని యొక్క తమ్ముడుగా మనం చెప్పుకోవచ్చు. సీతాదేవిని ఏంటంటే రావణాసురుడు అపహరించినప్పుడు వద్దని చెప్తాడు. మళ్ళీ రామునికి అప్పగించమంటే మనకు వచ్చేసి ఒప్పుకోడు రాక్షసుడైన ఈ రావణాసురుడు. ఒప్పుకోకపోవడంతో అక్కడి నుంచి అంటే లంక నుంచి పారిపోయి ఇక్కడ వానర సైన్యంతో ఉన్న రాముని దగ్గరికి అయితే ఈ విభీషణుడు అయితే వచ్చాడట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి దర్శనమే చేసుకున్నాను నేను. ఇక ఇక్కడి నుంచి మనం అటు సైడ్ అయితే వెళ్దాం. మనకు సముద్రంలో శివలింగం ఉంటుంది, ప్లస్ అక్కడనే Flooting Stone అయితే ఉంటుందట. ఒకసారి అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడ నుంచి అటు సైడ్ అనుకుంటా, ఆపోజిట్ అక్కడ ఉన్నట్టున్నది. ఒకసారి అయితే అక్కడికి వెళ్దాం పదండి. వ్యాన్లు అన్నీ వస్తున్నాయి. అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే మనం ఈ Flooting Stone దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మనకేంటంటే లంక వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 18 కిలోమీటర్స్ ఇలా ఉంటుంది. మధ్యలో కూడా 2-3 ఐలాండ్లు అయితే ఉంటాయి. ఆ దూరం కూడా మీకు ఒక ఐలాండ్ అయితే కనబడుతుంది చూడండి. ఇప్పుడు మనం ఉన్న ఈ కోదండరామస్వామి టెంపుల్ ఒక ఐలాండ్, చిన్న ఐలాండ్. ఇక్కడ నుంచి కొంత దూరంలో దూరం కనబడుతుంది చూడండి, అక్కడ ఒక ఐలాండ్. అక్కడి నుంచి ఇంకా కొంత దూరం వెళ్తే మళ్ళీ ఒక ఐలాండ్. ఇట్లా ఐలాండ్లు ఏంటంటే చాలా ఉంటాయి అన్నట్టు ఇక్కడ. ఇక్కడ నుంచే మనకు రాముడు వచ్చేసి లంకకు వారధిని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూపిస్తారు చూడండి. ఇగో మొత్తం వానర సైన్యము, రాముడు తన చేతిలో వచ్చేసి ఈ ఫ్లోటింగ్ స్టోన్ని పట్టుకున్నాడు చూడండి.
కనబడుతుంది అనుకుంటా. ఇగో ఇక్కడ నుంచి రాయి మీద రాయి వేసుకుంటూ అక్కడి వరకు ఇలా బ్రిడ్జిని అయితే నిర్మించిండు నీటిపైన ఈ తేలియాడే రాళ్లతోని. ఇక వాటి మీద నుంచి లంక దాకా అయితే చేరుకొని అప్పుడు రావణాసురుని మీద యుద్ధం చేసి సీతాదేవిని తీసుకురావడం అయితే జరిగింది. ఇగో ఇక్కడి నుంచి మీకు బ్రిడ్జిని అయితే నిర్మించాడు అన్నట్టు. కింద చూడండి ఒకసారి ఎట్లున్నదో, చాలా స్ట్రాంగ్ ఉంది. ఇసుక ఇసుక లేదు ఈ ప్రాంతంలో చూడండి, ఎందుకో ఏమో అలలు కూడా ఎక్కువ వస్తలేవు. Rameswaram లో ఏంటంటే ఒక దిక్కు అలలు వస్తాయి, ఒక దిక్కు రావు. ఇక ఇక్కడి నుంచి ఆ లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి రాగానే ఇక్కడ వచ్చేసి శివుని విగ్రహం ఉంటుంది. అలానే లోపలికి వెళ్తే ఇక్కడ Flooting Stone అయితే చూపిస్తారు. ఎక్కువ ఫ్లోటింగ్ స్టోన్స్ ఉండేదట, ప్రస్తుతానికైతే లేవు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో అంతా ఎలా ఉందో చూడండి. ఆ Flooting Stone బరువు చాలా ఉంది. ఒక నాకు తెలిసి ఒక 10 కేజీలు ఉండొచ్చు, అది 20 కేజీలు ఉన్నదో. లేస్తలేదు లేపితే. ఇగో చూడండి, ఒకరెనుకొకరు అందరు లేపుతారు చూడండి. ఇగో చాలా బరువు ఉంది, అసలు లేస్తలేదు. కానీ వాటర్లో మాత్రం తేలుతూ మనకు కనబడుతుంది చూడండి. మనకు రామసేతుకు ఉపయోగించిన స్టోన్ మొత్తం ఇదే అన్నట్టు. ఈ స్టోన్ ఉపయోగించే, ఈ రాయిని ఉపయోగించే మనకు శ్రీలంక వరకు బ్రిడ్జ్ని అయితే నిర్మించారు. నేను కూడా లేపిన చూడండి, చాలా బరువే ఉంది. అవో నీటిలో అయితే తేలియాడుతుంది. Thank you.